పేరు డాక్టర్ ఎం గంగాధరప్ప, ఉమ్మడి అనంతపురం జిల్లా మాల ఐక్య వేదిక అధ్యక్షుడు. ముఖ్యంగా ఈరోజు మా మాల సోదరులందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేస్తున్నారు. ముఖ్యమైన కారణం ఏంటంటే మన వాదులు ఎవరైతే ఉన్నారో రాజ్యాంగం పట్ల అవగాహన లేనటువంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలను వర్గీకరణ విభజిస్తూ ఎక్కడికక్కడ వర్గీకరణ పేరుతో వాళ్ళు విభజిస్తూ వాళ్ళు పరిపాలన చేయాలని చెప్పి వాళ్ళు చేస్తున్నారు అనమాట. సో మాల మాదిగలు కూడా ఎప్పటికీ కలిసే ఉంటారు. కాకపోతే మాకు ఇంకా 15% కాదు కావాల్సింది, 20, 18%, 20% రావాలి మాకు. కానీ ఆ పర్సెంట్ గురించి మేము మాట తీసుకోవాలి. కానీ ఏ ఉన్న 15%లో మాకింత మాకింత అనేది మాకు డిమాండ్ కాదు. మేము ప్రభుత్వాలకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాము, మీరు ఇటువంటి చిచ్చు ఎస్సీ ఎస్టీ మీద పెట్టకుండా దయచేసి పరిపాలన మీద పెట్టేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకు రిజర్వేషన్ గురించి ఏమాత్రము
సరే, ఈ భారతదేశంలో మనువాదం ఉన్నప్పటి నుండి ఈ దళితులను వేరే చేస్తున్నారు. మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ దళితుల ఆలోచన విధానాన్ని తన రాజ్యాంగంలో అమలుపరిచి దళితులంతా ఒకటే అయితే మీరు ఆర్థికంగాను సామాజికంగా జనాల్లోకి వస్తారు అని చెప్పి ఆ రోజు రిజర్వేషన్లో దళితులను ఏర్పాటు చేయడం జరిగింది.
రాష్ట్రాల వారీగా, కులాల వారీగా మీరు మీరే కొట్టుకోండి, మీరు మీరే రోడ్ల మీద పడండి, మీరు మీరే కులాల చిచ్చు పెట్టుకోండి అని అంటున్నారు. నేను ఈ వేదిక ద్వారా 30 సంవత్సరాల కింద మొదలుపెట్టినప్పుడు 10 సంవత్సరాల్లో మీరు ఇచ్చి వేసిండల్లా, ఇదంతా అవసరం లేదు కదా, మీరు ఎందుకు ఇవ్వడం లేదు? ఒక రాజకీయ పార్టీకో ఒక కులానికో సంబంధించిన విషయం కాదు. ఈరోజు మీరు రాష్ట్ర వ్యాప్తంగా చేసిన ఈ వర్గీకరణ రేపు దేశవ్యాప్త సమస్య అవుతుంది. రిట్ పిటిషన్ కూడా 9 మంది జడ్జీలతో మల్లెల వెంకటరామన్ వేస్తున్నారు. హర్షకుమార్ ఎంపీ గారు కానీ, సమతా సైనిక్ దళ్ తరఫున కానీ లాయర్లతో మేము మాట్లాడి ఖచ్చితంగా దీని మీద రివ్యూ పిటిషన్ వేస్తాము. భవిష్యత్తులో నిరసనలు, ధర్నాలు, అదేవిధంగా కార్యక్రమం ఉధృతంగా ఉంటుంది. మాకు కూడా ఒక 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు పడుతుంది. తిరిగి మేము ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ నిలబెట్టి మళ్ళీ మేము సాధించుకోగలము అనే సత్తా, ధైర్యము మేధావులు, స్త్రీలు, ఉద్యోగులు అందరూ ఉన్నారు. అందరూ ముందుకు వెళ్తాము. జై భీమ్, జై భారత్.
ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతుంది ఇది. కాబట్టి ఖచ్చితంగా మేము చట్ట ప్రకారం పోరాడతాము. వాళ్ళు ఏదో ఎవరో ఏదో చేసి ఒకరు ఒక సైడ్ ఒక పక్కగా మాట్లాడుకుంటా చేసుకుంటా పోతే పద్ధతి కాదు. మా చట్ట ప్రకారం మాకు అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగము ఒక హక్కు ఉంది, ఒక ఆయుధం లాంటిది ఉంది, దాంట్లో భద్రపరిచినారు 341. కాబట్టి దాని మీద మేము పోరాడతాము. మనం జరగాలని జరుగుతుంది.
ఈ గవర్నమెంట్లు, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ వీళ్ళని రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఏదన్నా కానీ మానసికంగా కూడా వీళ్ళని దెబ్బతీసి వీళ్ళని విడగొట్టి, అంటే డివైడ్ అండ్ రూల్ పాలసీ చేస్తేనే ఈ మాలలు అనేటువంటి వాళ్ళు చదువుకొని ఐఏఎస్, ఐపీఎస్ ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్లు అనేటివి కూడా అనగదొక్కితే వీళ్ళు ఇక ముందుకు రారనే ఉద్దేశంతోనే ఏదన్నగా ఎదురుగా ఈ జరిగేటువంటి 29 రాష్ట్రాలు కలిసి రాజ్యసభలో ప్రవేశపెట్టకుండా ఓన్లీ అధికారము ఉందనేసి మనం అడ్డగోలుగా స్టేట్ గవర్నమెంట్ సీఎంలు కానీ సెంట్రల్ మినిస్టర్లు కానీ వీళ్ళు కుమ్మక్కయ్యి ఇది బయటకు తీసుకురావడం జరిగింది.
అడ్డగోలుగా.
ఇది.